హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పంచారామాల్లో నాలుగవదైన ద్రాక్షారామం పుణ్యక్షేత్రం రామచంద్రపురం మండలంలో ద్రాక్షారామంలో ఉందండి. మరి అంతటి మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని ఒక్కసారి సందర్శిద్దాం రండి. ఈ ఆలయంలో స్వామివారు మనకి భీమేశ్వర స్వామివారి రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారు మాణిక్యాంబాదేవి అండి. అమ్మవారు ఈ రూపంలో మనకి దర్శనమిస్తారు. శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠం శ్రీ మాణిక్యాంబ అమ్మవారి శక్తిపీఠం. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయానికి మరో చరిత్ర కూడా ఉందండి. ఇక్కడ దక్ష ప్రజాపతి దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన స్థలం కూడా ఇదేనండి. అలాగే దక్ష ప్రజాపతి నివాస స్థలం అని కూడా అంటూ ఉంటారు. అందువల్లే దీన్ని దక్షారామన్, అలాగే కాలక్రమేణా ద్రాక్షారామన్గా పిలువబడుతున్నది. మరి చూస్తున్నది ఇక్కడ కోనేరండి. ఇక్కడ గోదావరి నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నదన్నది ప్రతీత. మరైతే అంతటి చెందిన కోనేరులో ఒక్కసారి దిగాలనిపించింది. కానీ ఇక్కడ నీళ్ళైతే చాలా జారుగా ఉన్నాయి, దిగొద్దని చెప్తూ ఉన్నారు. నేనైతే భగవంతుని తలుచుకుంటూ జాగ్రత్తగా దిగానండి. నిజంగా చాలా బాగుంది కోనేరు అయితే. అలాగే మీరు ఇప్పుడు ఎదురుగా చూస్తున్నది ఆ కోనేరు ఎదురుగా ఉన్న శివాలయం. ఇకపోతే ఇక్కడ నాలుగు వైపులా కూడా ఈ యొక్క ఆలయానికి గోపురాలు ఉంటాయండి. ఎటువైపు వచ్చినా సరే మనం లోపలికి ఆలయానికి రావడానికి దారి ఉంటుంది. మరి మరో విషయం ఏమిటంటే ఇక్కడ స్వామివారు పద్నాలుగు అడుగులు ఉంటారంటండి. ఈ పద్నాలుగు అడుగులున్న స్వామివారు ఉదయాన్నే మనం లేలేత కిరణాలు ఆ యొక్క లింగం మీద పడినప్పుడు చూసామంటే స్వామివారు మనకి స్ఫటికలింగ రూపంలో దర్శనమిస్తారట. మరి ఎంత అద్భుతమో మీరే చెప్పండి. ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దదండి. ఎంత చూసినా ఇంకా చూడటానికి ఎక్కడో దగ్గర కాస్త మిగిలే ఉంటుంది అన్నట్టుగా చూసే కొద్దీ చూడాలనిపించింది. అంత పెద్ద ఆలయం అన్నమాట. అలాగే ఈ పక్కన మీకు చూపిస్తున్నాను చూసారా, ఇది శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారు. ఈ స్వామివారిని దర్శించుకొని అలా మనం పక్కకి వెళ్తే మనం వెళ్ళటానికి మెయిన్ ఎంట్రన్స్ ఇదేనండి స్వామివారి గర్భగుడిలోకి. అయితే అప్పటికి మధ్యాహ్న సమయం అయిపోవడం వల్ల ఆలయాన్ని అయితే క్లోజ్ చేశారండి. తిరిగి మళ్ళీ మూడింటికి తెరుస్తామన్నారు. అప్పటి వరకు మేమందరం హుషారుగానే ఉన్నామండి. ఇంతలో ఆలయం తెరిచేసరికి అందరూ కూడా భగవంతుని దర్శించుకోవాలన్న ఆత్రంతో త్వర త్వరగా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళిపోయాం. చక్కగా స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చామండి. మరి ఇంతటి మహత్తరమైన ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే పక్కనున్న బెల్ సింబల్ కూడా నొక్కండి, మరింతమందికి చేరుకుంటుంది.